ప్రముఖ హీరో జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర చిత్ర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయిన విషయం తెలిసిందే. ఈ విషయంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఘాటుగా రియాక్ట్ అయ్యారు. కనీసం ఒక సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా సరిగ్గా నిర్వహించలేని అసమర్థ పాలన కాంగ్రెస్ ప్రభుత్వానిదంటూ విమర్శలు ఎక్కుపెట్టారు. తమ ప్రభుత్వ హయాంలో గణేష్ నిమజ్జనం, మొహరం ఊరేగింపు కావచ్చు, బోనాల పండగ కావచ్చు, ఇలా అన్ని రకాల పండగలతో పాటు ఈవెంట్లను శాంతియుతంగా చేశామన్నారు కేటీఆర్. ఫార్ములా 1 లాంటి పెద్ద ఈవెంట్లను కూడా చిన్న అంతరాయం కలగకుండా చేశామని తెలిపారు. చివరికి సినిమాలకు జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్లకు కూడా ఎక్కడా ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా చేసిన ఘనత తమ ప్రభుత్వానిదని కేటీఆర్ వ్యాఖ్యానించారు. కానీ ఇప్పటి ప్రభుత్వం ఏం చేస్తుందో మీరే చూడండి. పాపం జూనియర్ ఎన్టీఆర్ సినిమా, ఆయన ఎక్కడ ఏదో రిలీజ్ ఫంక్షన్ పెట్టుకుంటే దాన్ని కూడా నిర్వహించలేని అసమర్థత ప్రభుత్వం కాంగ్రెస్ది అన్నారు. అలాంటి పరిస్థితిలోకి ఈ నగరం వెళ్లిపోయింది అంటూ కాంగ్రెస్ సర్కార్పై విమర్శలు గుప్పించారు కేటీఆర్. ఇటీవల హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో నిర్వహించ తలపెట్టిన ఎన్టీఆర్ దేవర చిత్రం ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దయింది. నిర్వాహకులు పరిమితికి మించి పాసులు జారీ చేయడంతో గందరగోళం ఏర్పడింది. అభిమానుల తాకిడిని నియంత్రించేందుకు పోలీసులు లాఠీచార్జి చేయాల్సి వచ్చింది. అప్పటికే కొందరు అభిమానులు హోటల్ అద్దాలు, కుర్చీలు ధ్వంసం చేశారు. ఇందుకుగాను దేవర టీం 33 లక్షల నష్టపరిహారం కట్టాల్సిందిగా యాజమాన్యం డిమాండ్ చేసినట్లు తెలిసింది. అభిమానులను కట్టడి చేసేందుకు పోలీసులు ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చివరకు పోలీసుల సూచనతో నిర్వాహకులు ప్రీ రిలీజ్ ఈవెంట్ను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో అభిమానులు నిరాశతో వెనుతిరిగారు. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ కూడా స్పందించారు. దేవర ప్రీ రిలీజ్ ఈవెంట్ రద్దు కావడం చాలా బాధాకరంగా ఉందన్నారు. నిర్మాతలను, ఈవెంట్ నిర్వాహకులను నిందించడం తగదని అభిమానులకు సూచించారు. సెప్టెంబర్ 27న దేవర సినిమా చూసి అభిమానులందరూ ఆనందించాలని ఎన్టీఆర్ కోరారు. అయితే ఆ ఈవెంట్ రద్దవ్వడానికి కాంగ్రెస్ అసమర్థ పాలనే కారణమని కేటీఆర్ ఘాటుగా రియాక్ట్ అయ్యారు.